అందరికీ శరణార్థి బిడ్డలారా, ఇక మరి పార్లమెంటు పండుగ దగ్గరికి రానే వచ్చింది, తీరా మూరికాడికి వచ్చి కూర్చుంది. మరి దేశ రాజకీయాలు ఎట్ట నడుస్తున్నాయి, రాష్ట్ర రాజకీయాలు ఎట్ట నడుస్తున్నాయి, అసలు జనాల కథ ఏంది, నాయకుల సంగతి ఏంది, ఇక కథ మాత్రం అంతా ఇక మరి మీకు ఇన చెప్తా. ఇక మరి ఇన చెప్పే ముందర మరి పెద్ద మనిషి ఆ ఎవరికార్ షోరూమ్ అధినేత మరి సామాజిక విశ్లేషకులు తిరుగుడు కృష్ణ యాదవ్ పట్టుకొచ్చిన. మరి తిరుగుడు కృష్ణ యాదవ్ నోట్లకి వెళ్ళి ఇలా ఏం పలుకులు వెళ్తాయి, సమాజానికి అక్కడికి వచ్చే ముచ్చట్లు ఏం వస్తాయి, నాయకుల సంగతి ఏంది, రాష్ట్ర రాజకీయ సంగతి ఏంది, దేశ రాజకీయ సంగతి ఏందో పూస గుచ్చినట్టుగా తోసు పోకుండా ఇన చెప్తా, మీరు చూస్తూనే ఉండాలి. నమస్తే సారు, అంత బాగేనా?
నమస్తే నమస్తే. సూపర్. మ్మ్.
మరి ఇప్పుడు తెలంగాణ ఉద్యమ పార్టీ కాదనుకోని జనాలు మార్పు కోరుకున్నారు,
అవును,
కాంగ్రెస్కు పెత్తనం అంటగట్టిండ్రు. మరి ఇప్పుడు తీరా రేపు పార్లమెంటు పండుగ ఏ రకంగా జరగబోతుంది, జనాలు మళ్ళీ ఎవరికి ఎక్కువ తీర్పు ఇవ్వబోతున్నారు సీట్లు?
కేసీఆర్ మీద కోపంతో మార్పు కోరుకున్నారు. అందులో కాలం కలిసి వచ్చి కాంగ్రెస్ గెలిచింది, రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు.
ఎందుకు కేసీఆర్ మీద ఎందుకు కోపం కోపం మీద ఉన్నారంటావు జనాలు?
ప్రజల్ని కలవక, ఎమ్మెల్యేలని కలవక, మంత్రుల్ని కలవక, ఈయన ఇప్పుడు ప్రజల గోల గోస ఉంటే ప్రజల్ని వింటే ఆయనకు అర్థమయ్యేది. వాళ్ళు ఏం చెప్పుకోవాలన్నా ఎవరు చెప్పుకోవాలి, ఎవరు వినేవాళ్ళు లేక కోపం, అహంకారము, కొడుకు కూతురు అల్లులు వాళ్ళే నాయక, రాజకీయం చేస్తే మనం ఉండకూడదా అని కోపం వచ్చింది. మార్పు కోరుకున్నారు. అందులో అదృష్టం కలిసి వచ్చి కాంగ్రెస్ గెలిచింది. అందులో రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు. కానీ మూడు నెలల తర్వాత కాంగ్రెస్ పరిపాలన చూస్తూ హామీలు నిలబెట్టుకోక క్రాప్ పడిపోతూ ఉన్నది, బీజేపీ లేస్తూ ఉన్నది. ఆప్షన్
అంటే ఇప్పుడు కేసీఆర్కే పది పదేళ్ళు పదేళ్ళు టైం ఇచ్చిర్రు. సరే, ఇప్పుడు నువ్వు అన్నట్టు ఆలం కలవలేదా, ఈలం కలవలేదా, ఏదో ఒకటి అయింది, మార్పు కోరుకురు, రేవంత్ రెడ్డి తెచ్చిర్రు. మరి మూడు నెలల్లో ఎట్లా సాధ్యమవుతుంది? అంటే ఉడికిన దాకా ఉండి చల్లారిన దాకా ఆగలేరా ఈ జనాలు?
వంద రోజులని వాళ్ళే చెప్పారు. వంద రోజుల్లో హామీలు నిలబెడతామని వాళ్ళే చెప్పారు. తొమ్మిదో తారీఖు రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అని చెప్పారు. డిసెంబర్ తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేసినారు. నాలుగు నెలలే ఐదో నెలలు వచ్చింది. ఇంకా ఈ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత నిలబెడతాడు మాట నిలబెట్టుకోలే కదా. వంద రోజుల్లో వాళ్ళు మాట ఇచ్చింది పార్లమెంట్ తర్వాత నిలబెట్టుకుంటారని ఏమి గ్యారంటీ ఉన్నది?
అమ్మా,
ఇంతో అంతా శ్రీరాముడి భక్తులు చాలామంది ఉన్నారు, దేవుని భక్తులు చాలామంది ఉన్నారు. జై శ్రీరామ్ అని మోడీ వచ్చిండు, మోడీని నమ్ముతున్నారు. ఈసారి మెజార్టీ ఎంపీ సీట్లు గెలవేది బీజేపీ, రెండో ప్లేస్లో కాంగ్రెస్ ఉంటుంది, మూడో ప్లేస్లో ఉంటుందో ఉండదో టీఆర్ఎస్, అది గ్యారంటీ చెప్పలేము.
అంటే ఇప్పుడు ఆరు గ్యారంటీలు పెట్టినాం, ఖచ్చితంగా అమలు చేసినాం, ఐదు చేసినాం, ఒకటి ఉంది ఐదు చేసినాం. జనాలు ఇలా మా దిక్కే ఉన్నారు, అందుకనే ఇవాళ రాష్ట్రంలో మేమే అధికారంలో ఉన్నాం. ఇవాళ ఏదైతే తెలంగాణలో మీరు మార్పు కోరుకొని కాంగ్రెస్కు పట్టం కట్టిర్రో, రేపు పార్లమెంటు పండుగలో కూడా దేశంలో రాహుల్ గాంధీ పట్టం కట్టుర్రి, ఇంకా మేము అభివృద్ధి ఎంతో చూపిస్తాం అంటారు నీకు.
ఇది వాస్తవము. రాజకీయంలో మోడీ కంటే రాహుల్ గాంధీ పేదరికానికి చాలా దగ్గర, దూరం ఉన్నోడు, చాలా దగ్గరుండి చూసినాడు. చాలా పెద్ద కుటుంబంలో పుట్టినాడు రాహుల్ గాంధీ. మోడీ ఏమో చిన్న కుటుంబంలో పుట్టాడు. ఆయన పేదరికం మీద పెద్ద అవగాహన లేదు. రాహుల్ గాంధీకి పేదరికం మీద చాలా అవగాహన ఉన్నది. సరే, నేను నిజమైన రాజకీయ నాయకుడు అయితే ఆరు గ్యారెంటీలు అమలు చేసినావు కదా, సరే ఐదు చేసావు కదా, నువ్వు డబ్బులు పంచకుండా ఓట్లు వేయించుకుని గెలిపి చూపెట్టు, నువ్వు హండ్రెడ్ పర్సెంట్ నువ్వు గెలిచినట్టే. నువ్వు డబ్బులు పంచకుండా కాంగ్రెస్ ఎంపీలు గెలిపించుకో, అందరూ గెలవాల్సిందే కదా, పదిహేడుకి పదిహేడు సీట్లు గెలవాల్సిందే కదా. హామీలు అమలు చేస్తే డబ్బులు పంచకుండా నువ్వు అన్నీ చేస్తే నీకు ఎందుకు ఓట్లు వేయరు?
ఈ తిరిగి అమ్మ మరగ మాట అర్థమవుతుందా?
అంటే దానికంటే హామీలు అమలు కాలేదు, కాంగ్రెస్ పరిపాలనలో మాటలకి నిలబెట్టుకోలేదు. ఇప్పుడు మోడీ వైపు చూస్తున్నారు పబ్లిక్. విలేజ్లో కూడా జై శ్రీరామ్, ఇంత ముందుకు బావ బామ్మారిది అని వరుసలు పిలుచుకునే వాళ్ళు ఇప్పుడు ఆ వరుసలు పోయి జై శ్రీరామ్ కలివా కానీ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటున్నారు.
అంటే ఇప్పుడు ఇంకో ముచ్చట ఏంటంటే, మోడీ నాకు మీరు పెత్తాన వంట కడితే నేను సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని అనుకొచ్చిండు. ఇప్పుడు పదేళ్ళు రాజ్యం వేయండు, నిరుద్యోగం పెరిగిపోయిందట. ఆ అర్ధాకలితో లక్షల అది మన కోట్ల మంది ఆగానికి వచ్చిందట. ఇవాళ మరి దాని సంగతి ఏంది?
గత పాలన కంటే కాంగ్రెస్ పాలన కంటే మోడీ పాలన కొంచెం బెటరు, చాలా వరకు బెటరు. ఇప్పుడు అప్పుడు రాజకీయ నాయకులు వేరు, ఇప్పుడు రాజకీయ నాయకులు వేరు. గత పాలన కంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే బెటర్ బీజేపీ. దానికంటే బెటర్గా రాహుల్ గాంధీ ముఖ్యంగా ప్రైమ్ మినిస్టర్ అయితే చేస్తాడు, కానీ అవకాశం ప్రజలు ఇవ్వరు కదా, అటు చూస్తలేరు కదా. ఇప్పుడు మొత్తం బీజేపీ సైడే చూస్తున్నారు.
అరే అట్లాంటివి ఏంటి సారు? ఇప్పుడు భారత్ జోడో న్యాయయాత్ర పేరు మీద కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కాళ్ళ గిరికలు కట్టుకొని తిరుక్కుంటూ ఓ భారతదేశం నెత్తి మీద దరిద్రం నాట్యం ఆడుతుంది. ఇది రూపు మాపాలంటే ఖచ్చితంగా మీరు చెయ్యండి రా చేరదీయాలి అంటుండ్రు రాహుల్ గాంధీ.
నలభై పార్టీలు ఏకమయ్యి ఆయన ముఖ్య ప్రైమ్ మినిస్టర్ చేయాలి కదా. నలభై పార్టీలు ఉన్నాయి, ఆయన ఏకంగా ఎన్నుకోని ప్రైమ్ మినిస్టర్ చేయాలి కదా, చేస్తారా? అదే మోడీకి అయితే లేదు కదా. మోడీ ప్రైమ్ మినిస్టర్, ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ వాళ్ళ ఇండియా కూటమిలో ప్రైమ్ మినిస్టర్ ఎవరని రమ్మని ఓట్లు అడగమను. అదే మోడీ నేనే ప్రైమ్ మినిస్టర్ అని చెప్పి ఓట్లు అడుగుతున్నాడు కదా. ప్రజలు ఇటు చూస్తున్నారు, పార్లమెంట్ అనేసరికి ఇటు చూస్తున్నారు, మోడీ సైడ్ చూస్తున్నారు.
అంటే ఇప్పుడు తెలంగాణలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చాయంటూ?
ఈ జీరో నుండి ఎనిమిది బీజేపీ, జీరో నుండి ఏడు కాంగ్రెసు, జీరో నుండి వన్ టీఆర్ఎస్.
అమ్మని సామి రంగా చూడాలా మరి ఇవాళ తిరుగుడు కృష్ణ యాదవ్ సర్వే నిజంగా అసలు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పార్లమెంట్ పండుగ తర్వాత జనాలు ఈ రకంగా తీర్పిస్తారా అనేది కూడా ఇవాళ మనకు కళ్ళ కట్టినట్టుగా మరి ఇవాళ తిరుగుడు కృష్ణ మాట్లాడుతున్నటువంటి ముచ్చట బిడ్డలారా. మరి ఇప్పుడు పోతే కేసీఆర్ ఇప్పుడు పొలం బాట కార్యక్రమం పెట్టి ఊరు తిరుగుతుండు, నిన్న మీడియా ముందుకు వస్తుండు.
ఇవాళ మేడిగడ్డ తొర చూపించి ఇవాళ రాజకీయం చేస్తుర్రు, రైతుల రైతుల ముంగటేసి ఇవాళ రాజకీయం చేస్తుర్రు. మరి మేడిగడ్డ తొర్ర ఏముంది, ఆడంగిడంగా ఆడంగిడంగా మసిముసి రెగ్గారమైనట్టు ఏదో ఒకటి చేస్తే అది అయిపోయింది. రైతులకు నీళ్ళు అందు, వాళ్ళ పంటలు మంచిగా పచ్చగా పండు, ఇవాళ కళ్ళల్లో వాళ్ళ మూతికాడికి వచ్చి పంట దాన్ని ఆగం చేసారు కాంగ్రెస్ వాళ్ళు. నేను ఇవాళ యాభై వేల మందితోటి మేడిగడ్డ తొర్ర కాడికి పోయి నేను అది అది కట్టేదాకా ఆ ఎంటనే పడతా అంటున్నాడు కేసీఆర్.
ప్రతి పాలనలో త్వరలో ఏదో త్వర పడుతూనే ఉంటుంది, సరిదిద్దుకొని ముందుకెళ్ళాలి. కానీ ఆ త్వర పడదని చెప్పి దాన్ని బ్లేమ్ చేసి ప్రజలకు అందవలసిన వాటర్ ఆపేసి ఇబ్బందికరం చేస్తే వాళ్ళకే నష్టం.
మరి నీళ్ళు పంపితే అది కూలిపోతుందట.
అదొక్కటే కూలుతుంది. మిగతా చాలా ఉన్నాయి కదా ప్రాజెక్టులు, మిగతా ప్రాజెక్టులు చాలా ఉన్నాయి, పేర్లు నాకు గుర్తులేదు కానీ చాలా ప్రాజెక్టులు ఉన్నాయి. ప్రతి పాలనలో ఏదో పొరపాటు జరుగుతుంది. మొత్తం క్లియర్గా అన్నీ నేను పర్ఫెక్ట్ చేశాను ఎవరు చెప్పలేరు కదా. దాన్ని రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఐదు నెలల నుండి రిపేర్ చేయొచ్చు కదా. వర్షాలు ఇప్పుడు ఎండాకాలమే కదా, వర్షాలు అయిపోయి ఐదు నెలలు అయింది, ఈ పాటికి రిపేర్ అయిపోయేది కదా. బదనాం చేసి చేస్తూనే ఉంటారు. కానీ బదనాము అనేది అన్ని పార్టీల్లో అధికార పార్టీ ఉన్నవాళ్ళు, ప్రతిపక్షం ఉన్నవాళ్ళు ఈ కామన్ అయిపోయింది. పబ్లిక్ని చొల్లు చేస్తున్నారు.
ఇప్పుడు తీరా పార్లమెంట్ ఎలక్షన్ల ముందర రైతుల రాజకీయం ముంగటేసుకొని బజార్లు పట్టిండు కేసీరావు. మాకు ముచ్చటే లేదు అని వీళ్ళు కోకోలుగా జనాలు తీసుకొచ్చి నామినేషన్ల పర్వం అని ఓ పండుగ లెక్క జాతర లెక్క చేసుకుంటా, అసలు ఇది నామినేషన్ పండుగ లేకపోతే రేపు గెలిచినాక విజయోత్సవం రాలే అన్నట్టుగా కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారు. అసలు ఇప్పుడు జనాలు ఎవరు దిక్కుంటారట?
కేసీఆర్కి అర్థమైందంటే పాత కేసీఆర్ పబ్లిక్ కోరుకుంటున్నారు, మళ్ళీ జనాలు తిరగాలి. అప్పుడు ఎట్లా తిరిగాను ఉద్యమం బాటలో, మళ్ళీ తిరగాలి, తిరిగితే నాకు జనాలు దగ్గర అవుతారు, మళ్ళీ అధికారం కోసం తొందరలో అధికారం కోసం ప్రయత్నం చేస్తున్నాడు.
ఆహా అమ్మా
కేసీఆర్ తిరిగితే హండ్రెడ్ పర్సెంట్ జనాలు కేసీఆర్ వైపే మొగ్గు చూపుతారు.
అంతేనా? తిరిగితే
ఇది పక్క. కేసీఆర్ కేసీఆర్ నమ్ముతారు, ఎన్ని అబద్ధాలు చెప్పినా కేసీఆర్ నమ్ముతారు.
అబ్బా. మరి ఇప్పుడు రేపు పార్లమెంటు పండుగ తర్వాత ప్రభుత్వం కూలిపోతుంది కూలిపోతుంది అని కూతలు కూస్తుంది కేసీరావు.
కూలగొట్టే వాళ్ళు ఉన్నారు కదా, కూలిపోవడం కాదు, కూలగొట్టే వాళ్ళు ఉన్నారు.
ఓ అమ్మా, అయితే
కూలగొట్టే వాళ్ళు ఉంటే కూలిపోకపోతే ఏమవుతుంది?
ఏమో ఎండ రాళ్ళు కూలగొడతారు.
అన్ని పార్టీల్లో ఉంటారు. ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు ఆరు మంది ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు, బీజేపీలో ఉన్నారు, టీఆర్ఎస్లో కూడా ఉన్నారు. ఏక ఏకమై అరవై సీట్లు ఒక దగ్గరికి వచ్చేస్తే వాళ్ళే కదా. ఎవరైతే అరవై సీట్లు ఒక దగ్గర తీసుకొస్తారో వాళ్ళే ముఖ్యమంత్రి కదా.
ఓ అమ్మా,
ఈ రాజకీయాలు, దుంకుడు రాజకీయాలు ఇది కొత్త కాదు కదా. రాత్రో జెండా, పొద్దునో జెండా, సాయంత్రం జెండా, ఇది కామన్ అయిపోయింది కదా. పబ్లిక్ కూడా పెద్ద పట్టించుకుంటట్లేదు ఇప్పుడు.
ఓ
పబ్లిక్ ఏముంది, ఓట్ల ఓట్ల పండుగ రాగానే నోట్లు వస్తే చాలు.
అయితే ఇప్పుడు ఈ బీజేపీ వాళ్ళ మాట, ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళ మాట ముంగడ పడేనా ప్రభుత్వం కూలిపోతుంది అనేది పక్కా.
కంప కర్ణాటక మొదలవుతుంది, తెలంగాణలో క్లో ఎండ్ అవుతుంది.
ఓ దేవుడా, రాజకీయం ఎన్ని దిక్కుల మరుగుతుంది వామ్మో. మరి అన్నట్టు పెద్ద మనిషి ఆనాడు మూడు సార్లు అట ఇదివరకే పది రాష్ట్రాల కుప్పకూలి నూకినాడుగా, నిజమేనా?
కుప్ప కూల్చడానికి రెడీ ఉన్న వాళ్ళు కూర్చొని వెనక నెట్ ఇట్లా నెట్టడమే కదా. ముందుకు వస్తే కాదంటామా? నా ఇంటికి వచ్చినాం, నీళ్ళు తాగుతాం, అన్నం ఉంటే అన్నం పెడతాం. నేనే రెడీగా ఉన్నప్పుడు నువ్వెందుకు వద్దంటావు?
అంటే ఇప్పుడు మోడీ అనుకున్నంత మిగతా ఉత్తరాదిల పది రాష్ట్రాలలో గులగొట్టినట్టు కాదు, తెలంగాణలో బలమైన నాయకుడు ఉన్నాడు, గేటు తెరిచిండు కాబట్టి అందరినీ అలా జమ చేసుకుంటుడు.
బలమైన నాయకుడు కాదు, బలమైన నాయకులు ఉన్నారు. కూల్చే వాళ్ళు బలమైన నాయకులు కూడా ఉన్నారు.
అమ్మని సావిధంగా తెలంగాణ మునగాడు మునగాడు రేవంత్ రెడ్డి అంటే రేవంత్ రెడ్డికి ఎసరు పెడతానికి కూడా నాయకులు బలమైన ఉన్నాయి.
బల బలం అంటే ఏంటి? కండలు కాదు, బండ్లం అంటే కండలు కాదు, డబ్బు. డబ్బు ఉంటే చాలు, ఏదైనా చేయొచ్చు రాజకీయాలు.
అబ్బరకొండు అంతేనా?
అంతే. బలవంతుడు అంటే డబ్బే.
మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం కూలనుకే కోరియాకలు ఏ జిల్లాలో ఉన్నాయంటావు?
ఉన్నాయి, రెండు మూడు జిల్లాలు ఉన్నాయి. మెదక్ ఉంది, నల్గొండ ఉన్నది, హైదరాబాద్లో కూడా ఉన్నది.
ఓ దేవుడు, మొత్తానికి రాంగ పోంగ పార్లమెంటు పండుగ తర్వాత ప్రభుత్వం కూలిపోయే కాడికే ఉంది అయితే నడువు.
కాంగ్రెస్లో ఇది కామనే కదా, కొత్త ఏం కాదు కదా. ఐదేళ్ళు ఒక రాజశేఖర తప్పించి ఎవరున్నారు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా?
అబ్బా
ఎవరున్నారు చెప్పు, చెప్పు నువ్వు. తెలంగాణ రాకముందు, తెలంగాణ వచ్చిన తర్వాత ఐదేళ్ళు ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారా కాంగ్రెస్లో? ఇద్దరు లేదా ముగ్గురు మారుతూనే ఉండాలి. అది ఇంతకుముందు కూల్చేది లేకుండే ఇప్పుడు కూల్చడం మొదలుపెట్టారు.
అబ్బరకొండ.
మా ఇంతకుముందు ముఖ్యమంత్రులు మారేవాళ్ళు, ఇప్పుడు పార్టీలలో పార్టీలన్నీ ఏకమై పార్టీలే చేంజ్ చేస్తున్నారు.
మరి మొన్న రేవంత్ రెడ్డి భువనగిరి ప్రచార సభలో రేవంత్ రెడ్డి మన వెంకటరెడ్డి అంటే ఎందనుకుంటారు మీరు? పెద్ద కోమటిరెడ్డి అంటే రేపు ఆయన ముఖ్యమంత్రి పదవికి అర్హతగా లోడు అని అన్నాడు. ఎందుకు దీని వెనకాల మతలాభం ఏముంది?
ఐస్ గడ్డ పెట్టిండు, వేడిగా ఉన్నాడు కదా, ఐస్ గడ్డ పెట్టి ఇట్లా చేస్తున్నాడు, ఆనందం అంతే.
అంతేనా?
ఆయన ఆ కోరి ఆశతో ఇంకా కొన్ని రోజులు రేవంత్ రెడ్డికి సపోర్ట్గా ఉంటాడు. ఓ నా తర్వాత నన్నే చేస్తా అంటున్నాడు మా తమ్ముడు రేవంత్ రెడ్డి అని.
ఆహా, అమ్మని సావిధంగా ఇటువంటి జిమ్మిక్కుల మాటలు ఉంటాయా?
అంతే, ఉబ్బీడు అనమాట. ఉబ్బిస్తే గ్యాస్ ఉబ్బుతుంది, తర్వాత తుస్సు అని ఉబ్బుతుంది కదా, అప్పటికి గవర్నమెంట్ కూలిపోవడమా లేదా ఈయన ఎలక్షన్ రావడం ఏదో జరుగుతుంది కదా. అప్పటి వరకు గెలకకుండా ఇవన్నీ ఉబ్బిచ్చే మాటలు ఇవన్నీ.
సరే, ఇప్పుడు నువ్వు ఒక మాట ఏమన్నావంటే బీజేపీ ఊపు ఉంది, బీజేపీకి బలం ఉంది, వాళ్ళకంటే మోడీనే ఒక తీరుగా చేసుకొచ్చిన అనే ముచ్చట ముంగడేసింది. మరి ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏమన్నారంటే మా నినాదము ఖచ్చితంగా బీసీనే ముఖ్యమంత్రిని చేస్తాము అనేది ముంగట తీసుకొచ్చారు, తెర మీద తీసుకొచ్చారు తీసుకొచ్చారు.
అది ఆ ఆట మీద ఉంటారు బీజేపీ వాళ్ళు.
మరి అట్లా తీసుకొచ్చిన వాళ్ళు అసెంబ్లీ ఎలక్షన్ల ముందర కిషన్ రెడ్డిని తీసుకొచ్చి బీజేపీ అధ్యక్ష పదవి మీద కూర్చోబెట్టారు. బండి సంజయ్ ఉర్రుత లోగిచ్చిండు. బండి సంజయ్ కాళ్ళ గిరకలు కట్టుకొని ఊరూరు తిరిగి ఇవాళ పాదయాత్ర చేసుకుంటా ఇవాళ జనాలని వాళ్ళ బతుకు, వాళ్ళ కష్టం, వాళ్ళ సుఖం పాలు పంచుకుంటే బుక్క బుక్క నీళ్ళు తాకుంటా బీజేపీకి ఒక రూపం తీసుకొచ్చింది అనేది ఇప్పుడు జనాల ముచ్చట. అట్లాంటి దాన్ని కిషన్ రెడ్డిని తీసుకొచ్చారు. అంటే ఏంది, బీసీ బిడ్డకు ఇక్కడ అన్యాయం జరిగింది, ఆయన తీసుకొచ్చినాక ఇంకా పార్టీ మొత్తం లోపలికి పోయింది.
యాక్చువల్గా బండి సంజయ్ ముందు ముందు టీఆర్ఎస్ పరిస్థితి చాలా ఘోరంగా ఉండే. ఎలక్షన్లకి ఘోరమైన ఫలితాలు వస్తాయని చెప్పి లోకాయ ఒప్పందంతో కిషన్ రెడ్డిని తీసుకొచ్చేసి బీజేపీని డౌన్ చేసి టీఆర్ఎస్ని లేపారు. అదేం కర్మగాలి రెండు రివర్స్ కొట్టేసి కాంగ్రెస్కు ఓటు పడలేదు.
ఇదా కథ, ఓహో
ట్రయాంగిల్ ఫైట్ అవుతుందని చెప్పేసి దాన్ని డౌన్ చేసేసరికి టీఆర్ఎస్ లేస్తాను అనుకుంటున్నా, టీఆర్ఎస్ లేవలేరు, అక్కడే ఉన్నది, కాంగ్రెస్ బయటపడ్డది.
అది కథ. చెడపకురా చెడవు అంటే ఒకళ్ళు ఏమైతే కథ ఇంకో తిరిగి అయింది, అంతే కదా. సరే, ఇప్పుడు ఇది ఇట్లా ఉంది. ఇప్పుడు మందుదంద కేసులో కవిత ఇరుక్కుంది ఇరుక్కుంది ఆమె తప్పు చేసింది కాబట్టే ఇరుక్కుంది అనేది ఇప్పుడు వీళ్ళు ఎవరు కాంగ్రెస్ వాళ్ళు అంటారు, అంతే కదా. లేదు లేదు నా బిడ్డ కడిగిన ఆనిముత్యం అని ఏమో పెద్ద మనిషి అంటున్నాడు.
ఎలక్షన్
ఏ తప్పు లేకుండా బయటకు వస్తే మీరు చూడు అంటుడు. మళ్ళీ తిహార్ జైల్లో మళ్ళా ఇంకా మే పదమూడు దా మే పది ఏడు తారీఖు మే ఏడు తారీఖు దాకా ఆమె అలానే ఉండాలి, జైలు కూడా తినాలని అక్కడ కథ నడుస్తుంది.
ఎలక్షన్ ఎలక్షన్స్లో బలమైన నాయకుడు కేజ్రీవాల్, రెండవది టీఆర్ఎస్ ఇక్కడ డౌన్ ఎంత డౌన్ చేస్తే బీజేపీ అంత లాభపడుతుంది.
ఎట్లా అంటావు ఇది?
ఈ ఎలక్షన్ డ్రామానే ఇవన్నీ ఏం కాదు, ఎలక్షన్ తర్వాత ఏం కాదు, ఆనిముత్యంలాగానే బయటకు తీసుకొస్తారు.
ఓ అమ్మ, అంతే ఇదంతా రాజకీయ డ్రామే.
రాజకీయ డ్రామా.
అబ్బా,
బలమైన లీడర్ కేజ్రీవాల్ ప్రచారంలో తిరిగితే బీజేపీ డ్యామేజ్ అవుతుందని చెప్పేసి లోపలేసేసి కాము కూర్చోబెట్టేశారు.
కవిత
కవితకి బీజేపీ మీద నమ్మకం కలిగించడానికి ఓటు కోసం కవితని లోపలేసారు. రేపు ఎలక్షన్ తర్వాత మెజార్టీకి బాగా మెజార్టీ వచ్చేసి బీజేపీ గెలిచింది అనుకోండి, ఆనిముత్యంగా తీసుకొస్తారు బయటకి. ఇప్పుడు లాభపడేది టీఆర్ఎస్ వల్ల లాభపడేది బీజేపీ, కాంగ్రెస్ కాదు.
అంతేనా? ఆహా, ఇది ఈ ముచ్చట ఇట్లా ఉంది. ఏదో ఫోన్ ట్యాపింగ్ కేసులలో పెళ్ళ మొగుడు మాట్లాడుకున్న ముచ్చట్లు కూడా ఇన్నరు అనేది పుకారు తేలుతుంది. అసలు ఎవరు ఈ కారకులు? ఫోన్ ట్యాపింగ్ కేసుకు ఇవాళ బలమైన కారకులు ఎవరున్నారు లోపల?
ఫోన్ టాపింగ్ కేసులు అంటే టాపింగ్ అనేది గవర్నమెంట్కి అది అధికారం ఉంటుంది, జరుగుతాయి అవి. కొంచెం ఓవర్గా చేసి అంటే అది కొంచెం ముందుకు నాలుగు అడుగులు ముందుకు వేసేసి పెళ్ళాలు మొగలు విన్నారని అంటున్నారు. ఎంతవరకు వాస్తవం తెలియదు. దానికి ఎంక్వైరీ జరుగుతూ ఉన్నాయి, వచ్చినాక బయటపడతాయి.
అంటే ఇప్పుడు నువ్వే అన్నావు దీని దీని వెనకాల గవర్నమెంట్ హస్తం ఉంటుంది అంటున్నావు. మరి ఆయన పెద్ద మనిషి మరి కేసీఆర్ హస్తం ఉన్నట్టేనా? ఇలా ఆయనే ప్రభుత్వం ఆయన.
ఇప్పుడు కేసీఆర్కి రేవంత్ రెడ్డి గారికి కేసీఆర్ అవసరం ఉంటే ఇవి కూడా బయటపడవు. రేపు ఎలక్షన్ టైం తర్వాత గవర్నమెంట్ కుప్పకూలే టైంలో కేసీఆర్ ఆదుకోవాల్సి వస్తుంది.
ఓ
అప్పుడు కే మా కేసులన్నీ మాపు అయిపోతాయి. ఇవన్నీ కామన్, ఒకరికొకరు దోస్తులు అంతా ఏమంటారు అది అలేబలేనే ఉంటారు బయటనే ఇవన్నీ మాట్లాడేది.
అమ్మని సామిరంగా రేపు మూతి ముంగడికి వచ్చినాక ఇప్పటిదాకా తిట్టుకొని
రెడీ చేసి పెట్టుకుంటారు వీళ్ళు, బెదిరించడానికి రెడీ చేసి పెట్టుకుంటారు, అవసరం ఉన్నప్పుడు వాడుకుంటారు.
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా అరే వద్దురా నాయన అది ఏందో అని లోపాయకార ఒప్పందం నడుస్తుంది అంటావు.
నడుస్తూనే ఉంటుంది.
అమ్మని రాజకీయంలో ఎన్ని ముచ్చట తెలుసుకోవాల్సి వస్తుంది నీతోటి. అబ్బా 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 అబ్బా
ప్రతి రాజకీయ నాయకులకి ఒక ఫరం ఉంటుంది, అందులో నాలుగు పార్టీ వాళ్ళు పార్ట్నర్షిప్ ఉంటుంది.
బా
వీళ్ళన్నీ మాట్లాడుకొని పెట్టుకుంటారు. నీ గవర్నమెంట్ వస్తే నేనుంటా, నా గవర్నమెంట్ వస్తే నువ్వు ఉండు అని మాట్లాడుకొని అన్నీ స్టార్ట్ చేస్తారు.
పూజకో
పబ్లిక్ ఏమో బయటకు వచ్చి ఒకలాగా మాట్లాడతారు, లోపలంతా వేరే ఉంటుంది వాళ్ళదంతా.
అబ్బో ఇది నిజమే కావచ్చేసా. ఏది ఈ మధ్యకాలంలో పోరగాళ్ళని అదో ఇదో ఎట్టా ఏంది ఏం కథ ఏ పార్టీ ఊపుందంటే అంత కదే అంత దొందు దొందే అన్నట్టుగా మాది నోటకే అంటారు కొంతమంది పోరగాళ్ళు. మేము ఎవరికి ఏమో మేము నోటకేస్తాం ఉంటాం అంటే నాకు ఇప్పుడు బుర్ర ఎలుగుతుంది. ఊరికో నువ్వు అంటున్న ముచ్చటకు నాకు ఆదికి వస్తుంది ఇప్పుడు. ఆహా అయితే ఈ తీర ముది ముందరకు వచ్చినాక అవసరం పడేదాకా బెదిరిస్తారు. ఇక అవసరం అమ్మ తట్టుకోలేకపోతాం రా అన్నప్పుడు అప్పుడు సరెండర్ అవుతుంది అంటారు.
సరెండర్ అయిపోతారు.
బా
ఏ విధంగా ఉంటుంది, డబ్బుల విధంగా సరెండర్ అవుతారు, లేకుంటే ఎంత ఏదో ఒకటి లింకులు ఉంటాయి. ఒకరికి ఒకరి అవసరం ఒకరికి ఖచ్చితంగా ఉంటుంది, లేకుంటే రాజకీయం నడపలేరు. రాజకీయం అంటే ఏంది అదే.
మరి ఈ జనాలు సంగతి ఏంది మరి? ఇప్పుడు జనాలు రాజకీయం ఇప్పుడు చాలా ముచ్చట బయట.
జనాల గురించి చెప్పాలంటే ఒక రోజు పడుతుంది, నేను చెప్తా. ఒక రోజు పెట్టుకుందాం మనం జనాల గురించి, ఒక రోజు పెట్టుకుందాం మనం. జనాలు మారిన రోజు వీళ్ళు దేనికి పనికిరా కూడా పోతారు, దేనికి పనికిరారు, దే ఒక్క నాయకుడు పనికిరాడు. జనాలు మారాలి, ఆ మార్పు ఒక రోజు పెట్టుకున్నాం మనం.
అంతే అంటవా? ఇగో గిది బిడ్డలారా, మొత్తానికి ఇవాళ ఎవరి కాసు షోరూము మరి పెద్ద మనిషి తిరుగుడు కృష్ణ యాదవ్ అయితే ఈ రకంగా మరి ఆయన ఆంబాయం అయితే ఆయన గుండెలలో నాటుకున్న ముచ్చట మాత్రం బయట పెట్టిండు. ఇవాళ ఎన్ని తీర్లు మాట్లాడిందంటే ఒక సామాజిక కోణంలో ఆలోచించి అసలు పార్టీల సంగతి ఏంది, నాయకుల సంగతి ఏంది, ఇంకా జనాల ముచ్చట రేపు రేపు చెప్పబోతున్నారు. అసలు కథ ఆడ ఉంది, ఇంకా మరోసారి పట్టుకొస్తా ఆయనని, మరోసారి పట్టుకొచ్చి మంచి మంచి ముచ్చట్లు మరి ఈయన చెప్తా. ఈ సమాజంలో మరి ఆయన సందేశం కూడా ఈ జనాలకు మరి కనువిప్పు కలగాలని మరి మనస్ఫూర్తిగా నేను కూడా మీ తాతగా కోరుకుంటున్నా. మరి రాబోయే రోజుల్లో జనాల సంగతి ఏంది, జనాలు ఏ రకంగా మారాలి, జనాలు ఎట్లా ఉండాలి అనేది కథ మీద మనం మాట్లాడుకుందాం. ఏ మరి శరణార్థి.
నమస్తే.